అందరికీ నమస్తే. గత 6 సంవత్సరాల నుండి మన యొక్క JOSH Study Club YouTube ఛానల్ని, అదేవిధంగా మన JOSH Study Club యాప్ని ఫాలో అవుతున్నాం. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినికి మా యొక్క JOSH Study Club team తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ 6 ఏళ్ల కాలంలో దాదాపు మనం ఏ ఇన్స్టిట్యూట్ సాధించిన ఇదే సాధించాము. సచివాలయం అవ్వచ్చు, గ్రూప్ 4 అవ్వచ్చు, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, రైట్. మనం ఈ ప్రజెంట్ గ్రూప్ 2 ప్రిలిమ్స్లో అవ్వచ్చు, అత్యంత ఎక్కువ మంది క్వాలిఫై అయిన ఏవైతే ఇన్స్టిట్యూట్ ఉన్నాయో దాంట్లో మనం టాప్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నాము, రైట్. సో మరి ఈ సంక్రాంతి సందర్భంగా మేము అందించే ఏవైతే కోర్సులు ఉన్నాయో ఆ కోర్స్ అనేది ద్వారా మీకు రాబోయే నోటిఫికేషన్స్కి మిమ్మల్ని మీరు ఉద్యోగం సాధించడానికి ఒక మెట్టుగా మేము అందించే ఏవైతే కోర్సులు ఉన్నాయో వాటిపైన భారీ డిస్కౌంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వాటి గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను, రైట్. మరి గమనిస్తున్నట్లయితే గ్రూప్ 2 సంబంధించి ఓకే, చాలామంది ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. నాకు వచ్చిన పోల్స్లు అంటే ఆల్రెడీ మీకు ఏ కోర్సు పైన ఎక్కువ ఆఫర్ అని చెప్పేసి అడిగితే మీ యొక్క పోల్ బట్టి అయితే ఇక్కడ ఆఫర్స్ అనేది రిలీజ్ చేశాను. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే గ్రూప్ 2 పైన ఎక్కువ మంది అయితే ఉన్నారు. అయితే గమనిస్తే ఈ 2025 జాబ్ క్యాలెండరు, 2026 జాబ్ క్యాలెండర్ రెండింటిని దృష్టిలో పెట్టుకొని మీకు ఇక్కడ జాబ్ క్యాలెండర్ కోర్స్ ఏదైతే ఉందో దీంట్లో group 1, group 2, group 3, group 4, SI, constable, AP High Court, Sachivalayam, APSRTC, దీంతోపాటు FBO, మొత్తంగా 10 కోర్సులు కలిపి కేవలం 999 రూపీస్కి అందించబోతున్నాం. యాక్చువల్గా దీని ప్రైస్ ఎంత అమ్మా అంటే 8000 రూపీస్ అమ్మా. మన దగ్గర ఒక్క గ్రూప్ 1 ప్రిలిమ్స్ మాత్రమే 3000 రూపీస్ ఉంటుంది. Group 2 prelims plus mains 2500. ఒక టెస్ట్ సిరీస్ విషయానికి వచ్చిన అవి 890 రూపీస్. అట్లాంటిది 10 కోర్సులు కలిపి ఈ సంక్రాంతి సందర్భంగా మీకు ఎంతకు వస్తుందమ్మా అంటే 990 రూపీస్కి వస్తుంది. 2 సంవత్సరాల వ్యాలిడిటీ అమ్మా, 2 సంవత్సరాల వ్యాలిడిటీతో వస్తుందన్నమాట. ఓకే రైట్, ఇది చాలా అద్భుతం కోర్సు. ఈ కోర్సు అనేది ఆఫర్ అనేది ఇదే లాస్ట్, తర్వాత మీకు ఈ ఆఫర్ అనేది మరి రాదు, ఎట్టి పరిస్థితి మరి రాదు, ఇదే last and final. Okay next. So చాలామంది విద్యార్థులు గ్రామీణ ప్రాంతం నుంచి అవ్వచ్చు, సో గ్రూప్ 2 పైన ఎక్కువ మంది కాన్సన్ట్రేట్ చేస్తుంటారు. ఉద్యోగం వచ్చేంత వరకు, సార్ నాకు ఉద్యోగం వచ్చింది ఈ కోర్సు తీసేయండి అన్నంత వరకు మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ఆ కోర్స్ కూడా గ్రూప్ 2 కోర్స్ అనేది కేవలం 999కే ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా ఇస్తున్నాం. యాక్చువల్గా దీని ప్రైస్ అనేది 6000 రూపీస్ ఉంటుంది. కానీ ఈ సంక్రాంతి సందర్భంగా 13, 14, 15, 16 ఈ 4 రోజులు మీకు ఎంతమ్మా? కేవలం 999 రూపీస్కి అందుబాటులో ఉంటుంది. Okay, right. అదేవిధంగా ఈ ఫిబ్రవరి 23 చాలా ఎక్కువ మంది గ్రూప్ 2 మెయిన్స్ రాస్తున్నారు. అయితే ఎప్పుడు కూడా నిన్న కూడాను, ఓకే, నిన్న కూడాను ఈ యొక్క కోర్సు ఎంతమ్మా అంటే 899 రూపీస్ అనమాట. రైట్. సో ఈ కోర్సు మరి ఈ 3 రోజులకు గాను దీంట్లో గ్రూప్ 2 మెయిన్స్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఎంతమ్మా? కేవలం 3999. నేను కోర్సు లాంచ్ చేసిన తర్వాత అత్యంత తక్కువ ప్రైస్ ఇది మాత్రమే. ఎందుకంటే తక్కువ ప్రైస్ ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి ఎప్పుడో మనం 499, 450 కూడా కొంతమందికి ఇచ్చాను తప్ప అంతగానే ఇవ్వలేదు. ఇదే అత్యంత తక్కువ ప్రైస్, ఎందుకంటే మనకు తగ్గదు. ఎగ్జామ్ ముందు రోజు కూడా మీరు జాయిన్ అయినా ఇంతే ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 2 మెయిన్స్ అంత కీలకం కాబట్టి దీనికోసం మేము ఇచ్చే కంటెంట్ అంత వాల్యుబుల్ కాబట్టి ఇంతే ప్రైస్ ఉంటుంది. రైట్. సో ఇది మీకు ఈ 4 రోజుల్లో 399 రూపీస్ అందుబాటులో ఉంది. నెక్స్ట్ మరి ఈ జాబ్ క్యాలెండర్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పైన ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి బేసిక్గా అందరికీ తక్కువ అమౌంట్తో లాంచ్ చేద్దాం ఉద్దేశంతో 1499కే కోర్స్ లాంచ్ చేస్తాం. రైట్. సో మరి ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కోర్స్ అనేది 749కే మీకు అందుబాటులో ఉంటుంది. ఇది అత్యంత తక్కువ ప్రైసు. ఇది కూడా మీకు ఈ 4 డేస్ అవైలబిలిటీ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అగైన్ 1499 వెళ్తుంది. ఓకే. సో ప్రధానంగా ఈ కోర్సులు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు 100% ఉపయోగపడుతుంది. నా సజెషన్ ఏంటంటే ఎవరైతే ఈ యొక్క గవర్నమెంట్లో ఉద్యోగం కొట్టాలనుకుంటారో అట్లాంటి ప్రతి ఒక్క విద్యార్థి ఈ జాబ్ క్యాలెండర్ కోర్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. మీరు మరో 10 మందికి రెఫర్ చేయండి. ఎందుకంటే 2 సంవత్సరాలు వ్యాలిడిటీ అంటే ఈ ఇయర్ ఒకవేళ కొన్ని పోస్టులు మిస్ అయినా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వస్తాయి. ఈ 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మీకు ఇది కోర్స్ ఇస్తున్నాను. ఇదే లాస్ట్ సారి, మరొకసారి ఇవ్వను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Group 1, group 2, group 3, group 4, SI, constable, AP High Court అవ్వచ్చు, సచివాలయం అవ్వచ్చు, APSRTC అవ్వచ్చు, FBO అవ్వచ్చు, ఇవన్నీ కోర్సు కూడాను ఒక్కటే కోర్స్ కింద ఇస్తున్నాను. రైట్. సో మళ్ళీ మళ్ళీ రాదు, ఈ ఆఫర్ని వినియోగించుకోండి. కొంతమంది కేవలం గ్రూప్ 2 మెయిన్స్ అనుకున్న వాళ్ళు దీన్ని రెఫర్ చేసుకోండి. Okay, I wish you all the best. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతితో పాటు భోగి, కనుమ శుభాకాంక్షలు. బాగా మీ యొక్క పండగని ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తూ మీ యొక్క లక్ష్యాన్ని చేరడానికి ఒక ప్రయత్నం అనేది ఈ పండగతోనే మొదలు పెట్టండి. Okay, I wish you all the best. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే నంబర్ 9704670893. ఈ నెంబర్కి డైరెక్ట్గా మీరు కాల్ చేసి పేమెంట్ చేసి యాడ్ అవ్వచ్చు, లేకపోతే డైరెక్ట్గా యాప్ డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు యాడ్ అవ్వచ్చు. ఓకే, 2 ఆప్షన్స్ ఉన్నాయి. Right. I wish you all the best. Once again అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.